కొడవలూరు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో మండల టీడీపీ నాయకులు నూతన మండలాధ్యక్షుడిగా నియమితులైన నాపా వెంకటేశ్వర్లు నాయుడు శాల్వ కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా టీడీపీ మండలాధ్యక్షుడిగా నియమితులైన నాపా వెంకటేశ్వర్లు నాయుడు మొదటిసారి మొదటి గ్రీవెన్స్ డే సందర్భంగా ఎంపీడీఓ సుబ్బారావు, ఎంఆర్ఓ స్ఫూర్తిరెడ్డిని కలిసి మండలంలోని ప్రజా సమస్యలపై చర్చించి మండల అధికారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా నాపా వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ మండలంలోని ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి అధికారులను సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మంచి పేరు తీసుకొస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, నల్లావల శ్రీనివాసులు, చెముకుల వెంకయ్య, కోవూరు వెంకీ స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా కోవూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆశీస్సులతో, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో నూతన కొడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగినది. ఈరోజు ఫస్ట్ గ్రీవెన్స్ డే కాబట్టి సోమవారం రోజు మా కొడవలూరు హెడ్ క్వార్టర్ మా నాయకులతో, మా టీడీపీ నాయకులతో కూడా కలిసి ఈ కార్యక్రమం పంచుకుంటున్నాను. ఈ రోజు నుంచి ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేకి వచ్చి పాల్గొని మండలంలో ప్రతి సమస్యలు ఏదున్నా కూడా ఆఫీసుల దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ కాని పరిస్థితుల్లో అవతల ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తగు న్యాయం చేస్తానని ఆశించుకుంటున్నాను. నేను ఏమీ ఇబ్బంది లేకుండా మేడం గారు నాకు ఇచ్చిన పదవిని ఏం ఒమ్ము చేయకుండా పార్టీ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా కానీ పార్టీని కానీ అడ్డం పెట్టుకొని మనం చీక చిన్న పూస కూడా తప్పు చేయనని మనస్ఫూర్తిగా నమ్మి నాకు మేడం గారు ఇచ్చింది కాబట్టి ఆ పదవికి నేను న్యాయం చేస్తానని అనుకుంటున్నాను. ఇస్తారు, కొంతమంది వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించే వాళ్ళని కూడా మనం ఏం అనకూడదు. వాళ్ళే ఒక రోజు తెలుసుకుంటారు, మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి తెలుసుకుంటారు, వాళ్ళే దగ్గరికి వస్తారు. అందరూ మేడం గారు ఒకటే చెప్పింది, వయసులో పెద్దోడివి, సీనియర్వి కాబట్టి మరి నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పింది కాబట్టి ఏమున్నా కూడా నేను ప్రతిదీ ఈ ఎవరు ఫోన్ చేసినా కూడా ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేకి రమ్మని చెప్తాను. ఈ లోపల మధ్యలో కూడా ఏ అవసరమైనా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, హౌసింగ్ కానీ, హాస్పిటల్స్ కానీ ఎక్కడ అవసరమైనా నిమిషాల మీద ఏమైనా అర్జెంట్ అంటే వచ్చి చేసి దిగి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టేదానికి మొదటి ప్లేస్లో ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కొడవలూరు నాయకులకి అందరూ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. మంచిది.